రక్షణ పొందిన ప్రతి బిడ్డ దేవుని పాదాల కాడ పరిశుద్ధ యాజకుడని బైబిల్ చెప్తుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పని కోసం కాలిపోయే నైజం, దేవుని పని కోసం ఖర్చు అయిపోయే నైజం, దేవుని యొక్క నామ మహిమార్థమై రోషం కలిగి తరాలకు దేవునికరంగా మిగిలిపోయే నైజం మన నెత్తురు చుక్కలై ఇమిడిపోవునుగాక. చెప్దాం, ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. నా ప్రియ స్నేహితులారా, ఓ ప్రాంతానికి దేవుని యొక్క వాక్యం అందించడానికి నరమాంస భక్షకులు వాళ్ళ మధ్యలోకి వెళ్ళడానికి ఎలాగైనా సరే మనం వెళ్ళి వాక్యం చెప్పాలని ఉద్దేశం యవ్వన బిడ్డలు ఎంత చక్కగా తీర్మానం చేసుకుంటారంటే, ప్రాణం పోయినా పర్వాలేదు, వాళ్ళకి ఆహారం అవుదాం, దేవుడు బతికిస్తే వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళ మధ్యలో సంఘం కడదామని చెప్పేసి పూనుకుంటారు. చిన్న విమానాన్ని ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు. నరమాంస భక్షకుల మధ్యలోకి వెళ్తారు. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళితే చంపేస్తారు, అది వాస్తవం. తినుబండారాలు తీసుకెళ్ళటం, వాళ్ళని కొంచెం మచ్చిక చేసుకోవడం, వాళ్ళకి ఎలాగైనా సరే కొన్ని దేవుని ప్రేమను తెలియపరచలాగా అలవాటు చేసుకోవడానికి అన్ని రకాలుగా పూనుకొని కొంతకాలం అయిన తర్వాత తినేవి దగ్గర పెట్టడం, వాళ్ళు కొంచెం మచ్చిక చేసుకోవడం, సైగలు చేయడం, అలా కొంతకాలం అయిపోయింది. బాగా సాన్నిహిత్యంగా దగ్గరయ్యారు వాళ్ళు. ఇక అలాగలాగ వాళ్ళ మధ్యలో దేవుని పని ప్రారంభించాలనే ఉద్దేశంతోనే వీళ్ళందరికీ భార్యలు ఉన్నారు. ముక్కుపచ్చరాని పసిబిడ్డలు కూడా వారికి ఉన్నారు, యవన బిడ్డలకి, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి. ఒక రోజున ఏవో తీసుకొచ్చి అందరు తింటా ఉన్నారు. వాళ్ళలోంచి ఎవరో దూరంగా లేచి ఈటెలు తీసుకుని వచ్చినటువంటి నలుగురిని ఈటెలతో పొడిచి పడి చంపడేస్తారు. వాళ్ళ శవాలు అక్కడే ఉండిపోతాయి. వీళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర రేడియో ఉంటుంది, రేడియోతో వాళ్ళ భార్యలతో మాట్లాడేవాళ్ళు. ఈ పూట బాగానే జరిగింది, వీళ్ళందరూ మేము చక్కగా పరిచయం చేసాం, పర్వాలేదని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. సాయంత్రానికి అవతల వాళ్ళ భార్యలు రేడియో ఆన్ చేస్తే శబ్దం ఏమి రావట్లేదు. ఏమైందో ఏంటని చెప్పేసి విలవిల్లాడిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు కట్టుకున్న భర్తలు నశించిపోతున్న ఆత్మల కోసం అక్కడే బలియాగమై చనిపోయారని చెప్పేసి వార్త రాని వచ్చింది. ఏ పురుషులు చనిపోయారో వాళ్ళ కుటుంబాల ఆడపిల్లలు పైకి లేచి, పర్వాలేదు మన పిల్లల్ని తీసుకుని వెళదాము, ఎక్కడ మన భర్తలు చనిపోయారో, ప్రాణాలు అర్పించారో, ఆ నరమాంస భక్షల కోసం బలి అయిపోయారో మనం అక్కడికి వెళదాం, అక్కడికి వెళ్ళి వారి మధ్య దేవుని ప్రేమను ప్రకటన చేద్దాం, బతుకుంటేనేమో సేవ చేద్దాం, చచ్చిపోతే సజీవ యాగంగా దేవుని పాదాలు చేరుకుందాం అనుకొని ఆడపిల్లలు లేచి వాళ్ళ మధ్యలోకి వెళతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మధ్యలో దేవుని ప్రేమ ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత వాళ్ళందరిలో మార్పు కలుగుతుంది. అక్కడే దేవుని మందిరాన్ని కట్టి అక్కడే దేవుని సేవ చేస్తారు ఆడపిల్లలు. చప్పట్లు కొడదాం గట్టిగా ఒకసారి.